విద్యార్థులకు ఉన్నతమైన భవిష్యత్తు, ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా డేటా సైన్స్ సెంటర్ను ప్రారంభించామని, ఇందులో పీజీ డిప్లొమా కోర్సులు ఉన్నాయని ప్రొఫెసర్ రాజశేఖర్ రెడ్డి తెలిపారు. గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్వీ యూనివర్సిటీ ప్రాంగణంలో ఫిబ్రవరి పదిహేడవ తారీఖున డేటా సైన్స్ సెంటర్ కార్యాలయాన్ని ప్రారంభించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ ప్రారంభోత్సవానికి ఢిల్లీకి చెందిన ప్రొఫెసర్ సమంత హాజరు కానున్నారని తెలిపారు. పీజీ కోర్సులు చదివే విద్యార్థులకు ఇది మరో ఆప్షన్ సబ్జెక్టుగా ఉంటుందని, దీంతో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని తెలిపారు. ఈ కోర్సుల్లో శిక్షణ పొందే విద్యార్థులకు తక్కువ ఫీజుతో విద్యను అందించే విధంగా కోర్సులు ఉంటాయని తెలియజేశారు. సమాజంలో ఏ రంగంలోనైనా స్టాటిస్టిక్స్ ఫలితాల కోసం డేటా సెంటర్కు రావాల్సిందేనన్నారు. ఇదివరలో టీటీడీకి కూడా ఘనమైన సేవలు అందించామని, సుదర్శన టోకెన్లు, క్యూలైన్లు తదితర వాటిల్లో తమ సేవలు అందించామని తెలియజేశారు. ఇంకా ఫారెస్ట్, వైద్య రంగంలో కూడా వీటి వినియోగం చాలా ఉందని తెలిపారు. ఈ సమావేశంలో ప్రొఫెసర్ మధుసూదన్ పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేసి జూన్ ఇరవై తొమ్మిదిన టూ థౌజండ్ సెవెన్లో చేశారు. అప్పటి నుంచి Tirupati లో మేము ఆ రోజును ఒక స్టాటిస్టిషియన్స్ డేగా చూసుకొని ఎంతోమంది స్టూడెంట్స్కు మోటివేషన్ లెక్చర్స్ చేస్తున్నాము. ఇవాళ ముఖ్య ఉద్దేశం డేటా సైన్స్ సెంటర్ ఏమంటే, మాకు అనుకోకుండా తొంభై తొమ్మిదిలో మీరందరికీ చాలామందికి తెలిసి ఉంటుంది బహుశా. ఎందుకంటే తొంభై తొమ్మిదిలో మనం Tirupati తిరుమల దేవస్థానంలో సుదర్శనం కంకణాలు టోకన్ సిస్టమ్ అలాంటిది కూడా ఫస్ట్ ఇనిషియేషన్ యూనివర్సిటీ సెనెట్ హాల్లో ఆ యొక్క చాప్టర్ ఇనిషియేషన్ చేసి ఆ ఐడియాస్ అన్నీ కూడా ఐవి సుబ్బారావు గారు ఉన్నప్పుడు అవన్నీ కూడా మేము చేశాము. ఇవన్నీ కూడా టీటీడీకి సంబంధించిన మేము చేసిన వర్క్స్, సర్వేలు కానీ ఇవి కానీ ఇవన్నీ కూడా మళ్ళీ శ్రీనివాసరాజు గారు కానీ ఆయన గోపాలరావు గోపాల్ ఎంజి గోపాల్ ఉన్నంత వరకు మాకు చాలా యాక్టివ్గా మేము టీటీడీలో వర్క్స్ అన్నీ కూడా చేశాము. నాకు డిఎస్టీ ఒక ప్రాజెక్టు కూడా టీటీడీలో పది లక్షల ప్రాజెక్టు, ఇది క్యూ లైన్స్ పైన క్యూ లైన్స్ పైన ఈ గోపాల్ గారితో నాకు అటాచ్మెంట్ ఉండడం వల్ల గోపాల్ గారు త్రీ టైర్ సిస్టమ్ పెట్టారు కొండపైన. ఈ సిస్టమ్ కూడా ఇక్కడే వచ్చింది. కాబట్టి తిరుమల Tirupati దేవస్థానంలో పన్ తొంభై తొమ్మిదిలో కంకణాలు సుదర్శనం టోకన్ సిస్టమ్ అనేది ఫస్ట్ ఇంట్రడక్షన్ అనేది త్రూ our society ద్వారా మేము చేశాము ఆ రోజుల్లో. మళ్ళీ ఈ D S T project three queue lines కూడా చేశాము. నైన్టీన్ వరకు మాకు చాలా యాక్టివ్గా మేము టీటీడీ వర్క్స్లో ఇన్వాల్వ్ అయ్యి చేసి ఉన్నాము.